హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే నేను 33 chest size blouse back side cutting అనేది చూపిస్తానండి. ఫస్ట్ అయితే చెస్ట్ ఎలా చూసుకోవాలో చూపిస్తాను, కొత్త వారికి అయితే తెలియదు కదా. ఆ చంక కింది నుంచి ఈ చంక కింది వరకు చూసుకుంటే నాకు 16.5 వచ్చిందండి. అది చంక కింది నుంచి చూసుకున్నా. ఇంకో మెథడ్ ఏంటంటే నెక్ కింది నుంచి చూసుకోవాలండి, ఓకేనా. నెక్ కింది నుంచి, అది డీప్ నెక్ బ్లౌజ్ అయితే నెక్ కింది నుంచి చూసుకోవాలండి. మామూలుగా అయితే ఆ చంక కింది నుంచి ఈ చంక కింది వరకు చూసుకుంటే మనకి చెస్ట్ అనేది వచ్చేస్తుంది. కొత్త వారైతే కొంచెం నెక్ అనేది సాగదీసే ఉంటుంది కాబట్టి నెక్ కింది నుంచి చూసుకోండి, మంచిగా వస్తుంది మనకి చెస్ట్ అనేది. ఇంకో మెథడ్ ఏంటంటే ఫ్రంట్ పార్ట్ ఉక్స్ పట్టి ఉంటుంది కదండి, ఉక్స్ పట్టి దగ్గర నుంచి కూడా చూసుకోవచ్చు అనమాట. అంటే సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు నుంచి ఇప్పుడు ఉక్స్ పెట్టుకుంటాం కదా నెక్ దగ్గర, దాని వరకు చూసుకుంటే మరీ సాగదీయకండి, మామూలుగా పట్టేసుకోండి. నాకైతే 8.25 వచ్చింది. అంటే బ్యాక్ సైడ్ నుంచి చూసుకున్న అంతే వచ్చింది, ఫ్రంట్ సైడ్ నుంచి చూసుకున్న అంతే వచ్చింది. నాకైతే బ్యాక్ సైడ్ నుంచి అయితే 16.5 కదా, అందులో సగం ఎంత 8.25 కదా, నాకు ఫ్రంట్ పార్ట్లో కూడా 8.25 వచ్చింది. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ లూజ్ అనేది ఎలా చూసుకోవాలో చెప్తా. బ్యాక్ సైడ్ ఉంటుంది కదండి, రాంగ్ సైడ్ తిప్పేసుకొని షోల్డర్ నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూసుకుంటే నాకు 7.5 అనేది వచ్చింది. ఇక్కడ చెస్ట్ వచ్చేసి 16.5 వచ్చింది కదండి, 16.5లో సగం ఎంత 8.25, అంటే టోటల్గా చెస్ట్ వచ్చేసి 33 అండి. 33లో నాలుగో భాగం వచ్చేసి 8.25, ఓకేనా. ఆర్మ్ రౌండ్ లూజ్ వచ్చేసి 7.5 వచ్చిందండి నాకు. మీరు కూడా ఇలా ఆది బ్లౌజ్ నుంచి ఇలా తీసేసుకోండి కొలతలు, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ కింద ఎడ్జెస్కి ఈక్వల్ అయిపోతే ఒక లైన్ అయితే ఎడ్జెస్కి తీసుకోండి. నేనైతే ఎడ్జెస్ అయితే ఈక్వల్గా ఉన్నాయి అందుకని నేను జస్ట్ బ్యాక్ పార్ట్ పట్టీ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకున్నా, ఓకేనా. అర్థమైంది కదా. ఇప్పుడు ఆది బ్లౌజ్ని బ్యాక్ సైడ్ నుంచి డాట్ వేస్తాం కదా, పైన షోల్డర్ కుట్టు కాంచి బ్యాక్ సైడ్ డాట్ ఉంటుంది కదా, అలా పట్టేసుకొని కొంచెం లాగదీయండి, మరీ ఎక్కువ సాగదీయకండి. మామూలుగా పైన ఒక మార్కింగ్ చేసుకొని మళ్ళీ ఖర్చు కోసం షోల్డర్ కుట్టు ఉండాలి కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఫస్ట్ మార్కింగ్ కాంచి కింది వరకు ఎంత ఉందో చూసుకొని అటు సైడ్ కూడా అంతే మార్కింగ్ చేసుకోవాలి. నాకైతే 14.5 వచ్చిందండి. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి 33 చెస్ట్ సైజ్ కదా, 33 చెస్ట్ సైజ్ కాబట్టి ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 కానీ 5 ఇంచులు కానీ 5.25 ఇంచులు కానీ పెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే 5.25 ఇంచులు అయితే పెట్టేశానండి, ఓకేనా. కింద కూడా 5.25 ఇంచులకైతే మార్కింగ్ చేసుకున్నా, 5.25 లేదా 5.5 అయినా పెట్టేసుకోవచ్చు ఈ సైజ్ బ్లౌజ్కి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని నేనైతే చంక డౌన్ అయితే 6 ఇంచులు ఇచ్చానండి, అర్థమైందా. ఇలా షోల్డర్ కుట్టు కోసం మార్క్ చేసుకున్న తర్వాత నేనైతే చంక డౌన్ అయితే 6 ఇంచులు ఇచ్చాను. అందరికీ 6 ఇంచులు అనేది ఏం సెట్ కాదండి, మనం చూసుకోవాలి ఆర్మ్ రౌండ్ లూజ్కి కరెక్ట్ మ్యాచ్ అయిందా లేదా అనేది చూసుకోవాలండి మనం ఇక్కడైతే.
చెస్ట్ ఎంత ఉంది, 8.25 ఉంది కదా, 2 ఇంచులు ఖర్చు కోసం. ఓకేనా? ఇక్కడ ఈ కార్నర్ నుంచి ఈ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 1.25 అయితే సరిపోతుందండి. ఇలా కరువు తీసేసుకోండి. కరువు తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఆమ్ రౌండ్ లూజ్ ఎంత వచ్చింది, 7.5 కదా, 7.5కి మ్యాచ్ అయిందో లేదో చూసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు తీసేసి గీత కింది నుంచి కొలుచుకుంటే నాకు కరెక్ట్గా 7.5 అయితే వచ్చేసిందండి. మీకు ఒకవేళ రాలేదనుకోండి పైకి కిందికి అడ్జస్ట్ చేసుకోవాలి, అంతేగాని అందరికీ 6 ఇంచులు అందరికీ 5.5 ఇంచులు అనేది అస్సలు పెట్టకూడదండి. బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగోదు. ఇప్పుడు నడుము పట్టి నడుము లూజ్ తెలుసుకోవాలంటే ఉక్స్ పట్టి కాంచి ఇలా కింది వైపు ఇలా కొలుచుకుంటూ రావాలి. ఆది బ్లౌజ్ నుంచి కాజా పట్టి వదిలేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్స్ పట్టి వరకు ఎంత ఉందో చూసుకుంటే నాకు 30 ఇంచులు వచ్చిందండి. 30 ఇంచుల నాలుగో భాగం ఎంత, 7.5 కదండి. 7.5కి 1 ఇంచ్ యాడ్ చేయండి. 1 ఇంచ్ ఎందుకంటే డాట్ కోసం అండి. మొత్తం 8.5 అనమాట. చెస్ట్ వచ్చేసి 8.25, నడుము వచ్చేసి 8.5. ఇప్పుడు ఇలా సగానికి టేపును సగానికి ఫోల్డ్ చేసుకొని అటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు డాట్ విడత వచ్చేసి హైట్ వచ్చేసి 3.5 4, 4.5 వరకు కూడా పెట్టుకోవచ్చు అండి. నేనైతే 3.5 పెడుతున్నాను. హైట్ని బట్టి డాట్ హైట్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు లైన్ ఇలా డ్రా చేసుకోండి, బాక్స్ డ్రా చేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజ్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా నెక్ దగ్గర నుంచి ఇలా సగానికి ఇలా పెట్టేసుకొని మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న పైన ఒక పావు ఇంచ్ అనేది ఖర్చు కోసం. ఇప్పుడు షోల్డర్ కుట్టించి ఇక్కడ వరకు ఎంత ఉందో చూసుకొని అటు సైడ్ కూడా అంతే మార్క్ చేసుకోండి. పైన వచ్చేసి నేను నెక్ విడ్త్ వచ్చేసి 2.25 ఇచ్చానండి. ఓకేనా? 2.25 అయితే ఇచ్చాను. 2.5 వరకు కూడా పెట్టేసుకోవచ్చు కస్టమర్ ఇష్టాన్ని బట్టి. నేనైతే 2 మీద 2 గీతలు అయితే ఇచ్చాను. కింద వచ్చేసి పావుదొక్క 3 ఇంచులండి. పైన ఎంత ఇస్తే కింద అంత ఇవ్వకూడదండి. వీ నెక్ వస్తుందన్నమాట బ్లౌజ్ వేసుకున్న తర్వాత. నేనైతే పావుదొక్క 3 ఇంచులు అయితే ఇచ్చాను. కింద రౌండ్ షేప్ అనేది మంచిగా వస్తుందండి. 3 ఇంచులు కూడా ఇవ్వచ్చు కానీ కస్టమర్ అంత బ్రాడ్ వద్దని చెప్పారు, అందుకని నేనైతే పావుదొక్క 3 ఇంచులు ఇచ్చాను. ఇప్పుడు ఆది బ్లౌజ్ని ఇలా పట్టేసుకొని సగానికి నెక్ ఉంటుంది కదా, ఇలా బ్యాక్ పార్ట్ నెక్ ఉంటుంది కదా, సగానికి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ కుట్టు ఉంటుంది కదండి, ఆది బ్లౌజ్ షోల్డర్ కుట్టు. ఇప్పుడు మనం గీత సెకండ్ గీత ఉంది కదా, అక్కడి నుంచి కొలుచుకోవాలన్నమాట. ఇలా గీత కింద నుంచి కొలుచుకుంటే నాకు కరెక్ట్ మ్యాచ్ అయింది. చాక్ పీస్ మార్కింగ్ కదా, అంటే నెక్ అనేది కరెక్ట్ వచ్చేసింది అనమాట. మీరు కూడా అలా చూసేసుకోండి. ఇప్పుడు సైడ్ జాయింట్ సైడ్ ఇట్లా హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్క్ చేసుకోండి. నేనైతే కటింగ్లో మాత్రం కట్ చేయను, స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను అదైతే కట్ చేస్తాను. నేను కటింగ్లో ఏం కట్ చేసుకోను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేసుకుంటే మనం ఏంటంటే సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు అనేది రావండి. కానీ ఇప్పుడు నెక్ దగ్గర కూడా అండి, నెక్ కొందరు భుజాలు జారుతూ ఉంటాయి కదా, అలా జారకుండా ఉండాలంటే నెక్ వైపుకు 2 పాయింట్స్ అనేది ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోండి. అర్థమైంది కదా? మన చంక డౌన్ కూడా చంక ఆమ్ రౌండ్ కూడా సరే కరెక్ట్ మ్యాచ్ కావాలండి, అందరికి ఒకటే పెట్టకూడదు. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.
నా మెథడ్లో కట్ చేసి నా మెథడ్లో స్టిచ్చింగ్ చేయండి. బ్లౌజ్ మాత్రం సూపర్ ఫిట్టింగ్ వస్తుందండి. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Thank you for watching.